నీ పేరేంటమ్మా?
పిల్లలకు బాబు.
మీ పేరు?
ఏమీ లేదు. బాబున్నాడు కానీ చాలా దూరం పోయినాడు. సంవత్సరం ఆత సంవత్సరానికి ఎక్కువ ఆతుంది, రాలేదు, అటే పోయినాడు.
సరే, మీ పేరు?
ఎవరు పొలం లేదు, ఏటీ లేదు. పొలసం డబ్బులు అందుకొని బియ్యం తెచ్చుకొని తింటివి.
సరే, మీ పేరు?
రుత్తల సోమలమ్మ.
అమ్మయ్య, ఓకే. ఒక పేరు అడిగితే ఇన్ని డీటెయిల్స్ వచ్చాయి నాకు. ఏదో అర్థమైనట్టు. వంట అయిందా? వంట ఏంటి? వంట చేసావా?
అంగనేనే కదా, కొద్దిగా బియ్యం పెట్టుకుంటాను.
అవునా? సోములమ్మ, నాతో వచ్చేస్తావా? నేను తీసుకెళ్ళిపోతాను.
నీతో వచ్చేస్తానా?
ఇంట్లో ఎవరెవరు ఉంటారు?
అల్ల మా పాప ఉంటుందిలే.
ఆ పాప ఉంటుందా? ఆ పాపకి నీకు ఏంటి సంబంధం?
ఆ పాప మరిది గారి పాప.
మరిది గారి ఇంట్లో ఉంటుంది, నీ ఇంట్లో ఎందుకు ఉంటుంది పాప? ఆ పాప ఉంటుందా? ఆ పాప ఏమో కళ్ళు మూసేసుకుంటుంది.
పొద్దున్నుంటుంది, సాయంకాలం ఇంకా పోతుంది.
ఎవరి పిల్లలు వాళ్ళ ఇంట్లోనే ఉంటారు.
ఎవరి పిల్లలు వాళ్ళ ఇంట్లోనే.
నువ్వు వచ్చి నేను తీసుకెళ్ళిపోతాను.
నువ్వు తీసిపోతే కంపల వాళ్ళు ఉంటారు.
ఇది ఎందుకు ఇంకా నీకు మేడింట్లో పెడతాలే. నిన్ను మేడింట్లో పెడతాను, ఈ గుడిసెలో వద్దు, సరేనా? దా వెళ్ళిపోదాం. కారులో ఎక్కు. డబ్బులున్నాయి నీ దగ్గర?
పలసని డబ్బులు ఉన్నాయి.
తెచ్చి, డబ్బులు తెచ్చి వెళ్ళిపోదాం.
తను
వెళ్ళిపోదామా సోములమ్మ? వెళ్దామా?
నేను రాను బాబు, రాను.
ఏ
రాను.
రావా?
కొంపకేసి నేను రాను.
కొంప ఒగ్గేసి నేను రాను. అది కొంపలో ఏదో శక్తి ఉంటుంది. వంట అయిందా?
కోట బియ్యం తెచ్చి అలాగ వండుకుంటాను.
సరే, వంట అయిందా?
ఉంటాయండి.
ఏం కూర?
బంగాళదుంపలు.
ఉందా కూర ఉందా?
కూరలేదు, అంతా కడిగినాను.
ఇప్పుడు వండుతావా? వంట చేస్తావా?
బోల్ టైం ఉంది ఇప్పుడు వంట చేయడానికి.
3:30 మిట్ట మధ్యాహ్నం. ఇవాళ అదృష్టం బాగుండి మాకు కొంచెం ఎండ కనికరించింది అనమాట. కొంచెం చల్లబడింది కానీ ఒకబెట్టేస్తుంది, గాలి లేదు ఏం లేదు. అలాగే ఎండలో కూర్చొని చాప మీద మాట్లాడేస్తున్నాను సోమలమ్మ మామతో. మీకు పెళ్ళయిందా? ఏంటి ఇలా అంటావు? ఊనా అర్థమైందో అర్థం కాదో తెలియదు, నేనేం గట్టిగా మాట్లాడలేకపోతున్నాను, గొంతు బాగాలేదు.
నాకు పెళ్ళి అయిందా అంటున్నా.
ఆహా, వినిపించిందా నా తల్లే? మరి ఊ అనకన్నా ఊ అంటున్నావు. అయిందా?
పెళ్ళి అయింది.
ఏరి మీ ఆయన?
మా ఆయన చచ్చిపోయాడు.
అయ్యో అవునా? ఎలా చచ్చిపోయాడమ్మా?
10 సంవత్సరాలకి ఎక్కువే అవుతుంది.
ఆహా, ఎలా చనిపోయాడు? ఎలా?
ఇంకా ఎలాగంటే ఎలాగనేది చెప్పుకోవడానికి మాకే సిగ్గు.
ఏమైంది?
దేవుడికి తెచ్చి, దేవుడి ఇంట్లో ఒకటి ఉంటే దేవుడికి తెచ్చి మన తాగేసి తన్ను అయిపోతాడు. దేవుడు బయట నుంచి కూకున్నది. తెల్లారిపోతాడు, చచ్చిపోయాడు.
నాకైతే ఏం అర్థం కాలేదు. ఏదో చేశాడు, మొత్తం మందు తాగాడా? అయ్యో ఏమ్మా మందు ఎందుకు తాగాడు?
ముందు చారా
ఆహా, ఆ సారా తాగాడా? ఆ మందా?
తెల్లారిపోతాడు, చచ్చిపోయాడు.
ఎప్పుడు తాగలేదా? ఒక్కరోజు తాగాడా?
రోజు తాగేవాడు.
ఆ రోజు ఎక్కువైపోయింది. చచ్చిపోయాడా లేకపోతే మొత్తం ఎక్కువైపోయి పడుకుని ఉంటే మీరు చచ్చిపోయాడు అనుకున్నారు?
లేదు, చచ్చిపోయాడు.
కిక్కు ఎక్కువ వచ్చి ఉంటుంది, రోజు కంటే ఎక్కువ తాగి ఉంటాడు, దేవుడు డబ్బులు తెచ్చుకున్నాడు కదా.
అంటే నేను ఇక్కడుండేదాన్ని, మా ఆయన మీదూరులో, మా అత్తరూరు మీదూరే కోలంగి.
ఏమ్మా? ఆహా, నీకు ఇక్కడ ఏం పని మీ ఆయన దగ్గర ఉండకన్నా?
నేను ఇక్కడ ఉండేదాన్ని. నేను మా కోపం పడి వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసి ఇంకెళ్ళలేదు. ఇంకెళ్ళకపోతే ఇవాళ రోజు దేవుడు తీయడు ఇంటికాడ. తీయడు అంటే సారా తాగున్నారు ఇద్దరు అందములు, దవలాడేసుకొని దేవుడికి తనపోతాడు. దేవుడు వచ్చి బయటకు కూకున్నది.
సరే అయితే మొత్తానికి అలా చనిపోయాడు. మీ ఆయన చనిపోతే వెళ్ళావా చూడడానికి?
చూడ్డానికి వెళ్ళాను.
ఏడ్చావా నవ్వావా? మీ ఆయన చచ్చిపోతే ఏడ్చావా నవ్వావా?
దూరంగా ఉన్నాను, దగ్గరికి వెళ్ళలేదు.
పట్టుకొని ఏమండి అప్పుడే వెళ్ళిపోయారని అనలేదా?
వెళ్ళలే, దూరంగానే ఉన్నాను.
ఏ పిల్లలు గట్ట లేరా మీకు?
బాబు అంత ఉండేవాడు, దాంట్లో కొద్దిగా హుషారుగా ఉండేవాడు. అప్పుడు చనిపోయాడు.
బాబు చనిపోయాడా?
బాబున్నాడు.
ఉన్నాడా?
ఉన్నాడంటే చాలా 2 సంవత్సరాలు అవుతుంది పోయి, అటు దేశాలంట పోయి ఉన్నాడు.
ఇక్కడికి రాలేదా?
రాడు.
రాడా? ఏ
2 సంవత్సరాలు అవుతుంది, ఇప్పటికి రాలేదు, అటే ఉన్నాడు, రాడు.
ఒక్కసారి కూడా నీకోసం ఫోన్ అది చేయలేదా?
అగాల ఫోన్లు లేవు, ఏం చదువుకోలేదు, ఒకటే చదివినాడు.
ఏం చదువుకున్నాడు? చదివించలేదా?
మానేసి అదే పోయాడు.
ఎంత వయసు ఉంటుంది?
పెళ్ళాడంట.
పెళ్ళి అయిపోయిందా?
పెళ్ళి అవ్వలేదు కానీ పెళ్ళిడు వచ్చేనాడు.
పెళ్ళీడి వయసా? పెళ్ళైనా నీకు చెప్పి చేసుకుంటాడో చేసుకోడో?
ఏమో చేసుకుంటాడో లేదో అట్టే ఉన్నాడు.
డబ్బులు ఏమైనా పంపిస్తున్నాడా? పోనీ డబ్బులు కూడా పంపలే. అయ్యో ఏమీ తెలియదండి, బాగా బాగా ఇన్నోసెంట్ అనమాట సోమలమ్మ. చూసారు కదా ఇందాక ఇంట్రడక్షన్లోనే మనకి ఎలా ఎంట్రీ ఇచ్చిందో.
ఇంక కూలికి అందరూ పనికి పోతారు కానీ నేను పనికి వెళ్ళను.
నీకు ఎలా వస్తుంది తల్లి తినడానికి?
పొలసం డబ్బులే,
ఎందుకు వెళ్ళవు పనికి?
కాళ్ళు పట్టం
ఆహా పాపం పిచ్చి దానిలా మాట్లాడుతుంది. అంటే పిచ్చి దానిలాగా అంటే అమాయకంగా.
పొంకొచ్చేస్తుందని వెళ్ళను, ఒళ్ళు పొంకొచ్చేస్తుందని,
దీనికి తోడు మళ్ళీ చెవుడు ఒకటి, ఎవరేం చెప్పినా వినబడదు సరిగా.
ఒళ్ళు పొంగిపోతుందని అందుకే వెళ్ళను.
అది నేనేం చెప్తున్నానో దానికి ఆపోజిట్లో చెప్తుంది అనమాట ఈవిడ.
జబ్బుకు పట్టాకా నుంచి ఇంకా ఒళ్ళు పొంకొచ్చేస్తుంది బురదలో దిగితే, అందుకే వెళ్ళను. ఆ బాధలు పడతారు, ఇంకా వెళ్తే వెళ్ళి ఇంటికాడే ఉండిపోతాను.
అదనమాట. భర్త తోడు లేడు, ఈవిడేమో ఎంత అమాయకంగా ఉందని కొడుకుకి కొంచెం కాళ్ళు చేయి వచ్చి కొంచెం వయసు వచ్చిన తర్వాత తల్లిని వదిలేసి 2 ఏళ్ళు అవుతుందంటే ఎక్కడికి వెళ్ళాడో కూడా తెలియదు. ఇన్ఫర్మేషన్ ఈవిడికి ఇచ్చేవాళ్ళు లేరు. ఆ పిచ్చి తల్లి ఎలా ఎంక్వైరీ చేయాలో కూడా తెలియక అలాగే ఉండిపోయింది అనమాట. పని చేసుకుందామంటే అప్పుడెప్పుడు ఏదో జబ్బు వచ్చిందంటే కాళ్ళు అవి పట్టేసి నీటిలో దిగినా కూడా ఒళ్ళు ఉబ్బిపోయి అనారోగ్యానికి గురి అవుతుందంట. అందుకని పనికి కూడా చేత కావట్లేదు ఈవిడికి. కానీ ఈవిడ ఇల్లు మాత్రం ఎంత నీట్గా ఉంచుకుందంటే చక్కగా అద్దంలా ఉంచుకుంది. పైన అయితే పూరిల్లే, కానీ కింద మాత్రం నీట్గా అలా వెళ్ళి ఇలా పడుకోవాలి అన్నంత నీట్గా ఉంచిందనమాట. చక్కగా అలుకుతూ ముగ్గులేసుకుంటూ నీట్గా ఉంచుకుంది. చుట్టూరు మంచి ఫంక్షన్ వేసుకుంది కర్రలతోనే ఓపిగ్గా. శుభ్రత ఎక్కువ అమ్మకి. ఇంత మంచిదానివి, మీ ఆయనేమో నిన్ను పట్టించుకోలేదు, అందుకే చచ్చిపోయాడు. ఏదో పాపం నేను చెప్పింది అర్థమైందో లేదో కదా, అంటే అర్థమైందంట. సో అందుకనే పాపం ఈ అమాయకపు తల్లి దగ్గరికి నేను రావటం జరిగింది. ఏదో ఒకటి ఎంతో కొంత ఇస్తే కొంచెం సంతోషపడుతుంది కదా. వాళ్ళ కొడుకు ఇవ్వకపోయినా కనీసం అలాంటి వాళ్ళు ఎవరో వచ్చి ఇలాంటి అమాయకంగా ఉన్న వాళ్ళకి మంచి వాళ్ళకి అనమాట. దేవుడు ఎలాగో కనికరించలేదు, భర్త సరిగ్గా చూసుకోలేదు, పిల్లాడు పట్టించుకోలేకన్నా అయిపోయాడు. ఒక్కడే లింగం అంటే ఒక్కడే కొడుకు. ఆ కొడుకు కూడా ఇంకా ఎక్కడ ఉన్నాడు బాబు నాయనా, మీ అమ్మ కనుక వీడియో చూస్తే కనుక నువ్వేదైనా ఉద్యోగం చేస్తే నెలకు ఒక 3,000 5,000 పంపించు, మీ అమ్మకు ఒక పెన్షన్ తప్ప మరి ఏ ఆధారం లేదు, మేం కాదు మీరున్నారు కాబట్టి ఎక్కడున్నారో ఈ వీడియో మీ వరకు రావాలి, మీరు చూడాలి. నా పిచ్చి తల్లిని నేను వదిలేసి వెళ్ళిపోయానే, నెలకి ఎంతో కొంత ఎవరో ఒకరికి ఊర్లో గూగుల్ పే చేస్తే తెచ్చి వీళ్ళు డబ్బులు ఇస్తారు, మీ అమ్మ కడుపు నిండా అన్నం తింటుంది, ఆరోగ్యం కూడా బాగాలేదు, సరేనా, ఒక్క 3,000 ఇవ్వు చాలు. పూరిల్లో గుడిసెల్లో ఏదో ఒకటి ఇల్లు అయితే ఉంది, సొంత ఇల్లు ఉంది కాబట్టి ఇంటి రెంట్ టెన్షన్ లేదు. సో అది ఏమర్థమైంది ఏంటో అడుగుదాం. ఏంటి ఎంత బాగా నవ్వుతున్నావో?
నా పేరు తులసమ్మలమ్మ.
అయ్యో నా పేరు సోమలమ్మట.
ఇంకా మీ ఆయన పేరేంటి?
కన్నయ్య,
అబ్బా కన్నయ్య. మీ కొడుకు పేరు?
రుత్తల కన్నయ్య. బాబు పేరు రుత్తల రాజబాబు.
రాతి బాబా. రాతి మనసు కరగాలని ఇప్పటివరకు చెప్పాను నీ కొడుకు గురించి. సరే నేను బియ్యం ఇస్తాను తీసుకో. ఏంటి అన్నిటికీ ఇలా అంటావు? ఏంటన్నాను నేను?
బియ్యం ఇస్తావు, బియ్యం ఇస్తాను తీసుకో అన్నా.
డబ్బులు అవుతాయి డబ్బులు. బియ్యం తీసుకురండి. పక్కన ఒక జలుబు నాకు మధ్యలో. ఓ అమ్మా సోవలమ్మ, డబ్బులు డబ్బులు.
డబ్బులు రాదు ఎందుకు
1000 రూపాయలు చెప్పండి,
1000 రూపాయలు ఇప్పుడు మాకు కట్టాలి నువ్వు.
గట్టిగా చెప్పు.
1000 రూపాయలు ఇవ్వాలి. 1000 రూపాయలు.
ఎక్కడిది మరి?
మరి ఎక్కడిదంటే బియ్యం అలాగ వస్తాయి?
బియ్యం డబ్బులు ఇస్తే, పులసం డబ్బులు ఇస్తే తెచ్చుకుంటాను.
బస్తా 1500, నీకు ఇవన్నీ కలిపితే 1000 రూపాయలే.
మరి 1000 ఉండాలా?
అయ్యో మరి ఎలాగమ్మా అమ్మ? మా అమ్మ కాదులే, ఎలాగమ్మా మరి డబ్బులు లేకపోతే ఎలా మరి?
మా 1000 అయినా ఉండాలా?
ఎంత ఇస్తావు? ఎంత ఇస్తావు?
అసలే లేవు.
నిన్ననే ఫంక్షన్ వచ్చింది, అబద్ధాలు ఆడడానికి కూడా లేదు. ఇవాళ 2వ తేదీ, నిన్ననే ఫంక్షన్ వచ్చింది.
నేను కూలికి వెళ్తాను, నీకు ఇప్పుడు చెప్పినా కూలికి వెళ్ళను, దేనికి వెళ్ళను. అలాగన్నా పలసని ఇస్తే పలసని డబ్బులు తెచ్చుకొని బియ్యం తెచ్చుకోవడమే.
అదే గవర్నమెంట్ జగనన్న ఫంక్షన్ ఇస్తున్నాడు కదా 3000, అడ్లో 1000 రూపాయలు.
ఆ 3000 అయినప్పుడు ఇవ్వాలి, ఇంకా ఇవ్వలేదు మాకు.
ఏ వాలంటీర్ గారు వెళ్ళరండి, ఊర్లో వాలంటీర్ వెనకాతలు వేసుకొని తిరుగుతున్నాను, ఇలా ఇలా అంటారని అబద్ధాలు ఆడతారని. ఏంటి వెళ్ళరండి
మీరు డబ్బులు ఇచ్చినారా?
చెప్పండి, రావట్లేదా?
మీరు ఇంకా డబ్బులు ఇవ్వలేదు కదా.
1వ తేదీకి ఫంక్షన్ వస్తుంది కదా, రావట్లేదా? అబద్ధాలు ఆడుతున్నావు, తెచ్చు డబ్బులు తెచ్చు. తెలివితేటలు మళ్ళీ నా దగ్గరే, వీళ్ళు తెలివితేటలు. ఇంట్లో పనికి రాలేదు, అలా ఆయన దగ్గర పనికి రాలేదు, వాళ్ళ కొడుకు దగ్గర పనికి రాలేదు, ఊర్లో ఎక్కడా పనికి రాలేదు, నా దగ్గర చూపించేస్తుంది. తీసుకురా తీసుకురా,
ఏ డబ్బులు లేవు, ఖర్చు అయిపోయినా,
పెట్టేయండి పెట్టేయండి, సామాన్లు తీసేయండి. హలో డబ్బులు తే.
ఖర్చు అయిపోయినా డబ్బులు లేవు.
ఖర్చు అయిపోయినాయి డబ్బులు, ఎక్కడ ఖర్చు అయిపోయినాయి? నిన్నే కదా వచ్చాయి.
మళ్ళీ వచ్చినప్పుడు ఇస్తాంలే.
మళ్ళీ ఎప్పుడు రావాలి? ఎప్పుడు రావాలే సోమలా?
ఎవరు బాబు?
ఓ దొంగ చాట్లు వీడియోలు తీస్తున్నారు ఇలా, సెల్ ఫోన్తో వీడియోలు. సోమలా తెచ్చు.
డబ్బులు లేవన్నాను అప్పుడు, ఎంతైనా లేదు ఇప్పుడు.
ఎంత ఇస్తావు? ఎంత ఇస్తావు? ఎంతైనా తెచ్చు, వెళ్ళు.
ఇప్పుడు ఇలా చచ్చిపోయినా లేదు.
అమ్మో డబ్బులు వద్దమ్మా, నువ్వు చచ్చిపోకు, నీ కొంతకాలం ఆగు, నీ కొడుకు వస్తాడు కోడల్ని తీసుకొని, అప్పటి వరకు ఉండు. సరే పోన్లే కానీ అదైపోయింది. సోములక్క ఇంగో ఇందా బిస్కెట్ ప్యాకెట్, ఇవన్నీ నీకే. తీసుకో. దుప్పటి కావాలా? దుప్పటి తీసుకో.
పసుపు చీర, పసుపు చీర, పసుపు చీర వచ్చేసింది అమ్మకి. బాగుందా? 500 చీరకైనా డబ్బులు తే.
డబ్బులు లేవు, 500 అయినా లేదు, ఎంతైనా లేదు.
చెప్పాను కదా, వీళ్ళు తెలివితేటలు మన ముందే ప్రదర్శిస్తారండి. చీర బాగుందా? ఏంటి బాగుంది?
అంత బాగుంది.
అమ్మో అంచు, అవును అంచు చూపించలేదు. అంచు మంచి పువ్వులు, మ్యాంగో డిజైను, బొటా వర్కు బాగా వచ్చింది కదా నీకే. అంచు బాగుందంట, చీర బాగలేదా? జాకెట్టు ఏంటి
లంగా.
డబ్బులు అడిగితే ఇవ్వలేదు కదా. అబ్బా ఏ దేవుడు ప్రసాదం తీసుకున్నట్టు తీసుకుంటుంది ఇలాగట. ఎందా ఏంటి?
సంతోషంగా ఇచ్చినారు అంటున్నాను.
అవునా, పోనీలే పాపం తల్లి. సో ఇది సోములమ్మ స్టోరీ అన్నమాట. ఒంటరిగా నివసిస్తుందండి. ఇది ఆవిడ ఇల్లు మన గతల. మంచి నీట్గా ఉంది, మట్టిల్లే కానీ ఎంత బాగుందో. మనం ఎవరైనా వచ్చి ఇక్కడ చక్కగా కూర్చొని భోజనాలు చేయటానికి కూడా ఇష్టంగా అంత బాగా రెడీ చేసుకుందనమాట. నాకైతే భలే నచ్చేసింది, నీట్నెస్ నచ్చింది అనమాట. ఈవిడ నీట్నెస్ నచ్చింది. ఈవిడ అమాయకత్వానికి మరి ఇంకా మనం ఏం చేయలేం కాబట్టి సో మనం అందుకనే ఈవిడికి హెల్ప్ చేయడానికి వచ్చాము. మరి చుట్టుప్రక్కల గ్రామస్తులు ఎవరైనా కనుక ఈవిడికి హెల్ప్ చేయాలనుకుంటేనే రండి, ఓకేనా? వీళ్ళ ఫోన్ నెంబర్లు ఇవ్వండి, అవి ఇవ్వండి. వీళ్ళకి ఫోన్లు అవి కూడా ఉండవు, అర్థం చేసుకోవాలి. ఎవరైనా ఈ వీడియో చూసి వీళ్ళకి మేము హెల్ప్ చేయాలనుకుంటున్నాం అనుకుంటే మీరు స్క్రీన్ షాట్ మళ్ళీ మనకు వాట్సాప్లో పెట్టి వీటికి మేము హెల్ప్ చేయాలనుకున్నాము అనుకుంటే కనుక వీళ్ళ ఫోటోలు నాకు డైరెక్ట్గా పెట్టండి, మేము మళ్ళీ వచ్చి వీళ్ళకి అందించడం జరుగుతుంది. ఇలాంటి వాళ్ళకి మనం అట్లీస్ట్ ఇలా ఒక నెలకు సరిపడగా రేషన్ ఇచ్చినా, ఒక నెలకు ఒక చీర ఇచ్చినా ఎంత సంతోషంగా ఉంటుందో కదా వీళ్ళకి. ఏది ఉంటే దాంతోనే అడ్జస్ట్ అయిపోయి లైఫ్ అంతా చివరి వరకు కూడా తీసుకుని వచ్చేసారు. ఈ వయసులో వాళ్ళకి ఇలా చిన్న చిన్నవి ఏవైనా ఇచ్చినా కూడా ఎంతో సంతోషంగా ఫీల్ అవుతారు. పాపం ఈవిడ పరిస్థితి అయితే మరీ దారుణం. ఎప్పుడో భర్తను విడిచిపెట్టేసి కొడుకుని తీసుకొని పుట్టింటికి వచ్చేసింది. ఈవిడ అమాయకత్వానికి ఆ కొడుకు కూడా ఉండుండి వాళ్ళ అమ్మని బాగా చూసుకుని ఉంటే బాగుండును. ఆ పరిస్థితి కూడా ఈమె నోచుకోలేదు. సో మరి మనం అర్థం చేసుకుందాం, వాళ్ళకి అర్థం చేసుకునే మనసు జ్ఞానం లేదు కాబట్టి, మనకుంది కాబట్టి మనం అర్థం చేసుకుని ఇలాంటి వాళ్ళకి వచ్చి మనం హెల్ప్ చేద్దాం, సరేనా? నేను వెళ్ళొస్తాను సోములక్క. హ్యాపీగా కడుపు నిండా అన్నం తిను. పాపం వినబడదు కూడా, ఎవరైనా వచ్చేటట్టు అయితే వినబడదు. ఇది మాత్రం గుర్తుపెట్టుకొని కొంచెం గట్టిగా మాట్లాడండి. సరే చెప్పాను, వచ్చేవాళ్ళని కొంచెం గట్టిగా మాట్లాడతారులే. ఏంటో ఆ అంటుంది.